గమనిక: కోళ్లను అమ్మే వ్యక్తులు అలాగే కోళ్లను కొనేవాళ్ళు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మా మనవి. మీ ఇద్దరి లావాదేవీల మధ్య ఛానల్ ఎటువంటి బాధ్యతలను వహించదు ఫ్రెండ్స్. అలాగే మీలో ఎవరైనా మీ కోళ్లను గనక యూట్యూబ్లో అమ్మాలనుకుంటే గనక ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కోళ్ళ యొక్క ఫొటోసు, వీడియోస్, డీటెయిల్స్ అనేవి మాకైతే పంపిస్తే మేము వచ్చేసరికి మీ కోళ్లను సేల్ చేస్తానికి సహాయం అయితే చేస్తాం ఫ్రెండ్స్. మేము వచ్చేసి Hi everyone, welcome to our channel Village Boy Farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మనకి నర్సాపురం నుంచి వైఆర్ ఫార్మ్స్ వాళ్ళు అయితే పంపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వైఆర్ ఫార్మ్స్ వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే ఈరోజు మనకి భీమవరం జాతి కోడి పిల్లల్ని సేల్కి అయితే పెడతాం అయితే జరిగింది. ఇంకా మనం వచ్చేసరికి వివరాల్లోకి వెళ్ళిపోతే కనుక, సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఇవే అండి మనకు వచ్చేసరికి బ్రదర్ గారు పంపించింది. వీటిలో ఒక వయసు వచ్చేసరికి మనకి యాభై ఐదు రోజులకైతే ఉంటుందని చెప్పారు. అలాగే బ్రీడ్ వచ్చేసరికి భీమవరం బ్రీడ్కి అయితే మనకైతే చూడటం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఆఖరిగా వీటి యొక్క కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క దాని కాస్ట్ వెయ్యి రూపాయలు. ఇంకా ట్రాన్స్పోర్ట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేస్తామని చెప్పారు. వీటికి సంబంధించిన ఫాదర్ వచ్చేసరికి మనం వీడియో లాస్ట్లో అయితే యాడ్ చేస్తాం అయితే జరిగింది. సో వెళ్ళి చూడండి. మీకు నచ్చితే కనుక కింద టైటిల్లో బ్రదర్ గారి నెంబర్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి మీకు వచ్చేసరికి బ్రదర్ గారిని. అలాగే వీలైతే కుదిరితే దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి చెక్ చేసుకొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఈ మధ్య మీ అందరు తెలిసిందే, మన ఆన్లైన్లో విపరీతమైన స్కామ్స్ అనేవి జరుగుతున్నాయి. సో కాబట్టి కుదిరితే వీలైతే దగ్గరికి వెళ్ళి చూసుకోండి. ఇంకా కుదరని పక్షాన మీరు ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేసుకుని పేమెంట్ అయితే చేయించుకోండి.